ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం గత నాలుగు సంవత్సరాలుగా మీకు
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిట్ పవన్ నంబూదిరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఉన్నటువంటి కోరిక అయితే తీరబోతుంది. అయితే ఎటువంటి కోరిక గత నాలుగు సంవత్సరాలుగా ఉంది, ఆ కోరిక తీర్చుకోవడంలో మీరు ఏ విధంగా సక్సెస్ పొందుకుంటారు, అలాగే మిగిలిన అంశాలన్నీ కూడా కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకోవడానికి కుంభరాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవారాధన చెయ్యాలి, మీకు మేలు చేస్తుంది అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. వీరి యొక్క ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు వచ్చినా సరే కానీ పాత స్నేహితులను కానీ బంధువులను కానీ అసలు మర్చిపోరు, విడిచిపెట్టరు. ఇక నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు విజయాల కోసం. కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఏదన్నా సాధించాలని పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరికి ఎక్కువగా భావించే ఉన్నాయి.
ఇక ముందుగా సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కుంభరాశిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై లగ్నం మనసు లగ్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి కొత్త సందర్భాలలో కొన్ని సందర్భాలలో కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని నియంత్రించుకుంటే జీవితంలో మంచి ఫలితాలను మీరు కొనసాగించుకుంటారు. ఆవేశపూరిత నిర్ణయాల పట్ల, ఇతరుల పట్ల మోసపోయే ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఏ సలహాలు పాటించే ముందైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి, చాలా ఉత్తమం. అయితే ముఖ్యంగా ఆ విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక గత నాలుగు సంవత్సరాల నుండి మీకున్నటువంటి ఒక బలమైన కోరిక అయితే తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే గ్రహస్థితిలో మార్పులు ఈ సమయంలో మీకు చాలా అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం గత నాలుగు సంవత్సరాల కోరిక అయితే నెరవేరుతుంది. అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన కోరికలు ఉంటాయి కదండి. మరి ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితం భిన్నంగా ఉంటుంది, పరిస్థితులు కూడా భిన్నంగా ఉంటాయి, కోరికలు కూడా భిన్నంగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఆ సలహాలను పాటించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ సలహాలను అనేది పాటించాలి. ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్న ఇక ఒక ఆదాయ మార్గం మీ ముందుకు వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వ్యక్తులకి మరొక ఆదాయ మార్గం ద్వారా డబ్బు సంపాదించి ఒక మంచి అవకాశాన్ని ఈ రోజు పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో సతమతమవుతున్నారో వారి ముందుకి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుకునే అవకాశం మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి పార్టీలో మీ యొక్క సేవలను ఏర్పాటు ఎవరు గుర్తించడం లేదని మీరు బాధపడుతున్నట్లయితే కనుక మీ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు మీ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని సంప్రదించుకోబోతున్నారు. ఇక మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి మీరొకరు హామీ ఇవ్వబోతున్నారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. పార్టీలో మీకున్నటువంటి పని కారణంగా చక్కటి గుర్తింపు మీరు పొందబోతున్నారు, సద్వినియోగం చేసుకోబోతున్నారు. దీని కారణంగా మీరు కుంభరాశిలో ఆనందంగా గడపబోతున్నారు. ఎటువంటి వ్యక్తిని కలుసుకునే ఒక మంచి అవకాశం ఈ రోజు మీ ముందుకు రాబోతుంది. దీని కారణంగా ఆనందంతో ఎగిరి గంతులు వేస్తారు. చాలా ఆశ్చర్యానికి ఆనందానికి లోనయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా బుధవారం రోజు మే ఇరవై ఎనిమిదవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజు కుంభరాశి వారికి అనుకూలంగా ఉన్నాయి. అనుకూలతలు అనుకూలతలుగా ఈ విధంగా మారబోతున్నాయి. ముఖ్యంగా నాలుగు సంవత్సరాల నుండి మీకున్నటువంటి కోరిక
ఈ విధంగా తీరబోతుంది. ఇక అయితే కుంభరాశి వారు ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. అలాగే శని స్తోత్రం పారాయణం చేయండి. అలాగే శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, నువ్వులను కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి గనక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక మీకు ఆర్థిక స్థితి అనుసరిస్తే పేదలకు, అనాథలకు, అభాగ్యులకు దానం చేయడం వల్ల దాని తాలూకా కూడా పుణ్యం అనేది మీకు లభిస్తుందండి. పేద విద్యార్థిని విద్యార్థులకు చదువు మీద ఆసక్తి ఉండి చదువుకోలేని విద్యార్థులకు మీరు చదువు కల్పించడం వల్ల దాని తాలూకా అపారమైన పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇటువంటి మరెన్నో విషయాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. ఇక ఈరోజు మనం కుంభరాశి వారిలో నాలుగు సంవత్సరాల నుండి ఏం జరగబోతుంది, వాళ్ళు ఏం కోరుకున్నారు, ఏం తీరుతుంది వాళ్ళ కోరిక అనేది పూర్తి వివరాలు కూడా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం.